ఈరోజు అనకాపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మంచి ఎన్డిపిఎస్ కేసు పట్టుకోవడం జరిగింది. ఈరోజు మార్నింగ్ లోకల్ ఎస్హెచ్ఓకి ఇన్ఫర్మేషన్ వచ్చి అతనే ఆ, సంపత్పురం జంక్షన్ అనకాపల్లి మండల్ దగ్గర వెహికల్ చెకింగ్ చేసినప్పుడు twelve thirty one o'clock టైంకి ఒక బైక్ ఈ ఆపోజిట్ సైడ్ నుంచి వచ్చినప్పుడు మన వాళ్ళు ఇంటర్సెప్ట్ చేశారు. ఆ బైక్లో ఇద్దరు ఆ మనిషి దొరికారు. వాళ్ళకి కొద్దిగా ఎంక్వైరీ చేసేస్తే they were they also told that one more auto is also coming behind them. ఆ ఇన్ఫర్మేషన్ మీద they ambush party పెట్టుకుని మనం ఒక ఆటో కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఆటోలోనే one driver, one lady and one gent మనకి అప్రహెండ్ చేయడం జరిగింది. ఈ ఆటోకి ఒక ఫాల్స్ రూఫ్ టాప్ పైన కన్సీల్ చేసేసి total one hundred and twenty two kgs of ganja మనకి ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఆ, ఇందులో all five accused are from Koraput district in Odisha. ఇందులో accused number one, twenty six years, అతని మెయిన్ మాస్టర్ మైండ్ ఈ కేసులోనే. అతనే టూ థౌజండ్ ట్వంటీ టూలో ఒక గాంజాయి కేసులో ముద్దాయి, జైలు కూడా వెళ్ళారు. ఈ ధామ్తారి డిస్ట్రిక్ట్ ఛత్తీస్గఢ్ స్టేట్లోనే అతను అరెస్ట్ అయ్యారు. రీసెంట్గానే January two thousand twenty five అతను రిలీజ్ అయ్యారు. రిలీజ్ అయిన తర్వాత యాజ్ పర్ his confession ఈ కేసు సంబంధించి ఏదైనా అతనికి డబ్బు పడింది for bail and all these other processes, దానికి బర్డెన్ ఎక్కువ అయింది కాబట్టి మళ్ళీ అతనే ఈ గాంజాయి బిజినెస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించారు. He got some support from Odisha and Koraput fellows, especially the Padua village, Panasaputtu in near Munchingput mandal. దానికి సంబంధించి కూడా మనం సిడిఆర్ పెట్టేసి వెరిఫై చేసుకుంటున్నాము. All backward and forward linkages will also be established in this case. Presently total ఐదుగురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది and total one twenty two kgs of గాంజాయి plus one bike and one auto ఈరోజు సీజ్ చేయడం జరిగింది. So for this excellent work, I would like to compliment the efforts of the team, uh, including S D P O Anakapalli, Shravani, C I Anakapalli Rural, Ashok, uh, S I and all the team members who participate in this raid, especially uh, Borra Mallikarjun Rao, S I, Mohammed Shahid, Head Constable, B. Uma Maheshwar Rao, P C, K. Anjaneyulu, P C. Thank you.